భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపరెడ్డిపల్లి మండలంలోని Pentlam పంచాయతీలో గత నెల రోజులుగా SC ST కాలనీలో నీళ్లు రావట్లేదని చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదని గ్రామస్తులు వాపోతున్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల తర్వాత తమకు నీళ్లు రావట్లేదని ఎమ్మెల్యేకి చెప్పామని, సెక్రటరీకి సర్పంచ్కి చెప్పినా కానీ ఇప్పటికీ స్పందించట్లేదని, తక్షణమే సంబంధిత అధికారులు ఎమ్మెల్యే స్పందించి తమకు నీళ్లు అందేలా సహాయం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మాకు నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి.
మాకు నీళ్ళు కావాలి, మాకు నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి అనాల. కడుక్కోవాలా, ఇల్లు తుడుచుకోవాలా, అన్నీ చేసుకోవాలా. మేము పొలం పనికి వెళ్ళి వచ్చినా కానీ మాకు నీళ్ళు లేవు, కాళ్ళు కడుక్కోవటానికి కూడా నీళ్ళు లేవు. మా పరిస్థితి
ఎవరికని చెప్పారా?
ఎవరికి చెప్పలేదు.
పంచాయతీ వాళ్ళు చెప్పినా కానీ పట్టించుకోలేదు.
పంచాయతీ ఆఫీస్ వాళ్ళకి చెప్పినా కానీ నీళ్ళు రానియట్లేదు. అది మా పరిస్థితి.
ఇంకెవరికి చెప్పారు? ఇంకా
ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు,
ఏమన్నారు ఎమ్మెల్యే గారు?
ఏం నీళ్ళు వదులుతామన్నా నీళ్ళు వదలలేదు.
ఎన్నాళ్ళ నుంచి లేవు నీళ్ళు?
ఇప్పుడు 4 రోజులు అవుతుంది, నీళ్ళే రావట్లేదు.
నెల రోజులు అవుతుంది. సెక్రటరీ కానీ సర్పంచ్ కానీ చెప్పారు?
చెప్పినా కానీ నీళ్ళు రావట్లేదు,
చెప్పినాం,
ఆ.
రావట్లేదు. ఇది పరిస్థితి మాది.
ఉమ్.
అంతే. ఓట్లు వేయించుకుంటారు, ఓట్లు ఇంటింటికి తిరుగుతారు, బిచ్చగాళ్ళాక అడుగుతారు, కానీ నీళ్ళు లేవు మాకు. మా పరిస్థితి ఏంటి మరి? ఇప్పుడు మేము పొలం పనికి వెళ్ళి వస్తున్నాం, కాళ్ళు కడుక్కోవటం నీళ్ళు లేవు. మరి ఇప్పుడు మా పరిస్థితి ఏంటి ఇప్పుడు చెప్పండి.
ఉమ్.
ఇల్లు తిరుగుతారు, మరి ఇప్పుడు నీళ్ళు కావాలి కదా పిల్లగాళ్ళకి.
మాకు నీళ్ళు కావాలి.
ఒక అన్నం తినేటప్పుడు నీళ్ళు ఉండవు, ఎక్కులు పడి చనిపోతారు. అప్పుడు పరిస్థితి ఏంటి?
కూడా వాళ్ళకి నీళ్ళు లేకుండా చెయ్యాలి. ఇంకేముంది?
అది నీళ్ళు లేవు, ఏం లేవు. మరి ఇప్పుడు పండగ వచ్చింది, మరి ఇల్లు కడుక్కోవాలిగా, బట్టలు ఉతుక్కోవాలిగా, మరి లేదు.
బట్టలు ఉతుక్కోవటం కూడా
మరి అది ఏంటి మరి చెప్పండి.
ఇంకా మీరేం చెప్తారా?
అంటే మాకు ఉంటే చాలు.
ఉమ్.
వాటర్ సమస్య చాలా ఇబ్బంది పడుతున్నాం, చాలా దూరం నుంచి మోసుకొస్తున్నాం సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది పనికి పోయి వచ్చి మేము నైట్ పూట వచ్చినాక నీళ్ళు ఉండకపోతే ఆ నైట్ పోయి పోయినంటే పార్క్ కాడికి వెళ్ళి తెస్తున్నాం సార్.
అది నైట్ పూట వచ్చినా కానీ నీళ్ళు లేవు, మరి పరిస్థితి ఏంటి మరి చెప్పండి.
ఉమ్. ఆ?
పార్క్ ఉంది అక్కడ, పార్క్ కాడ నైట్ 9ంటికి వచ్చినా కూడా అప్పుడు తెస్తాను నీళ్ళు.
ఆ.
పార్క్ కాడికి వెళ్ళి తెచ్చుకుంటున్నామండి నీళ్ళు మేము.
చాలా ఇబ్బందిగా ఉంది వాటర్ సమస్య మాకు.
ఉమ్.
అక్కడ ఉంది పార్కు, ఈ టర్నింగ్ తిరిగి వెళ్ళాలి, అడవిలోకి వెళ్ళాలి.
అది మాకు ఇది న్యాయం చేస్తే చాలు అది సార్.
ఉమ్. ఉమ్.